సార్వత్రిక ఎన్నికల్లో ఓటర్లు ప్రజాస్వామ్య స్ఫూర్తిని చాటారు. పోలింగ్ ప్రారంభ సమయం ఉదయం ఏడు గంటల కంటే ముందే పోలింగ్ బూత్ల వద్ద క్యూ కట్టారు. ఈ విడత వృద్ధులు, మహిళలతో పాటు యువత ఓటేసేందుకు ఉత్సాహం చూపారు. గంటల కొద్దీ వేచి ఉండి మరీ ఓటు హక్కును వినియోగించుకొని స్ఫూర్తిని నింపారు. Darsi నియోజకవర్గ పరిధిలో చెదురుమదురు సంఘటనలు, ఘర్షణలు చోటు చేసుకున్నప్పటికీ మొత్తంగా ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. ఎక్కడ రీపోలింగ్కు ఆస్ అధికారులు ఆస్కారం ఇవ్వలేదు. Darsi నియోజకవర్గ పరిధిలో రెండు లక్షల ఇరవై ఆరు వేల మూడు వందల డెబ్బై మంది ఓటర్లకు గాను రెండు లక్షల ఐదు వేల తొమ్మిది వందల తొంభై మూడు మంది ఓటు హక్కును వినియోగించుకున్నారు. మొత్తం ఓటర్లలో నూటికి తొంభై ఒక్క శాతం మంది ఓటు హక్కును వినియోగించుకోవడం విశేషం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోనూ దాదాపు ఇదే స్థాయిలో ప్రజలు ఓటు హక్కును వినియోగించుకున్నారు. తొంభై ఒకటి పాయింట్ ఒక్క శాతం మంది ఓటు హక్కును వినియోగించుకోవడం విశేషం.
Like, share, subscribe, and get notification.